ఓం. దివ్యాత్మ స్వరూపులైన క్రియావాన్లకి మనవి. క్రియాయోగ ఆశ్రమము ప్రగతిలో భాగంగా అఖాడ నుంచి గురువులు కొన్ని కమిటీలు వేశారు. అందులో భాగంగానే శ్రీ మారుతి గారిని మహావతార్ జ్ఞానానంద క్రియాయోగ మిషన్ హైదరాబాదు తరగతులకు హనుమాన్ సేవాదళం విభాగంలో కన్వీనర్గా నియమించడం జరిగింది. ఇక వీరి యొక్క బాధ్యతలు ఏమనగా, మారుతి గారు హైదరాబాద్లో జరిగే కార్యక్రమాలని సమన్వయం చేసుకోవడంతో పాటు వాలంటీర్లని కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేస్తారు. అలాగే వాలంటీర్లని సమన్వయపరుస్తూ, అంటే ఈ యొక్క సాధకులను అందరినీ, వాలంటీర్లని అందరినీ సమన్వయపరుస్తూ, అలాగే ఈ యొక్క కన్వీనర్లను అందరినీ కూడా అందరితో పాటుగా సమన్వయం చేసుకుంటారు. కనుక ఈ యొక్క అన్ని కార్యక్రమాలు నిర్వహించే కన్వీనర్లని కూడా వీరు సమన్వయం చేసుకుంటారు. ఈ విషయాన్ని సాధకులు అందరూ గుర్తించి ఈ యొక్క మారుతి గారితో అందరు కూడా సమన్వయం చేసుకుంటారని మనవి చేస్తున్నాను. ఓం.